శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా, మీ ఇంటి పెద్దగా హెచ్చరిస్తున్నాను. నేను చెప్పేది వినకుంటే ప్రమాదంలో పడిపోతావమ్మా. ఇది కేవలం నీకోసం మాత్రమే, వదులుకుంటే కష్టాలు తప్పవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎన్నో సంవత్సరాలుగా ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. నీ కష్టాలు, నీ బాధలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగించబోతున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా కని విని ఎరుగని ఊహించినటువంటి అతి పెద్ద శుభవార్త, ధనం కూడా నీకు అందుతుందమ్మా. అది ఎవరి ద్వారానో కాదు, అది కేవలం నా ద్వారానే. అది నీకు ఎంతో ఆనందాన్ని, ఆశ్చర్యానికి గురి చేసేలా నీ మనసు చాలా ఆనందపడుతుంది బిడ్డా. నువ్వు ఎదురు చూసిన నీ బంధం తప్పకుండా మార్పు వస్తుంది. నీకు విలువలేని జీవితం గడుపుతున్నావని ఎన్నోసార్లు అనుకుంటూ ఉన్నావు కదా. ఎంత సంపాదించినా కూడా, నేను ఇంట్లో ఎన్ని పనులు చేసినా కూడా, ఇంటి పనులకే నా జీవితం అంతా కూడా పరిమితమైనా సరే నన్ను ఇంట్లో ఎవరూ కూడా గౌరవించడం లేదు, ఎవరూ కూడా నాకు విలువ ఇవ్వడం లేదు తండ్రి. అలాగే నేను చదువుకున్న చదువుకి అసలు నాకు తగ్గ అంటే ఉద్యోగం అనేది దొరకడం లేదు తండ్రి, నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. అయినా సరే నువ్వు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో రకాలుగా చూస్తున్నటువంటి కష్టాలతో విసిగిపోయి ఉన్న నీ జీవితంలో ఒక మంచి మార్పును నువ్వు గమనించి తీరుతావు తల్లి. వాళ్ళే నిన్ను అర్థం చేసుకుని చక్కగా నీతో కలిసి అన్యోన్యంగా ప్రేమాభిమానాలతో జీవిస్తారు. ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు కదా, సాయి తండ్రి, నేను ఇంట్లో ఎన్ని పనులు చేసినా ఏమీ చేయడం లేదని, నువ్వు ఎప్పుడు కూడా ఇంట్లో తినేసి నిద్రపోవడమే తప్ప ఇంకా దేనికి పనికిరావని చెప్పి మా ఇంట్లో తిడుతూ ఉన్నారు బాబా. నాకు అసలు విలువ అనేది ఇవ్వడం లేదని నువ్వు ఎంతగానో బాధ పెడుతున్నావు కదా తల్లి. ఈ విలువలేని జీవితాన్ని నేను ఎందుకు గడుపుతున్నాను? కేవలం ఇంట్లో ఒక పని మనిషిలాగా, నా పిల్లలకి కేవలం ఒక ఆయిలాగా బ్రతుకుతున్నానే తప్ప నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఎప్పుడు కూడా లేదు తండ్రి.
ఇంట్లో ఏం జరిగినా సరే నా యొక్క నిర్ణయంతో వారికి అనవసరం. వారంతట వారి నిర్ణయాలు తీసుకుంటూ నన్ను ఒక పని మనిషి కంటే హీనంగా చూస్తున్నారు బాబా. ఇకనైనా సరే నా జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగించు. నా ఇంట్లో వారు నాకు విలువనిచ్చేలా చేయి తండ్రి. ఒక ఉద్యోగ పరంగా అయినా సరే నా చదువుకు తగ్గ ఉద్యోగం ఏదో ఒకటి ఇప్పించు తండ్రి. నా ఇంట్లో పనులు నేను చేసుకుంటూ ఆ ఉద్యోగం కూడా చక్కబెట్టుకుంటాను. ఆ రకంగా అయినా సరే మా ఇంట్లో నాకు విలువ ఉంటుందేమో అని నువ్వు ఎంతగానో ప్రాధేయపడుతున్నావు కదా బిడ్డ. చూడమ్మా, కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది నిన్ను చులకనగా చూస్తూ ఉంటారు. నేనవన్నీ కూడా చూస్తూ వినడమైతే అంటే వినడం లేదని అనుకోవద్దమ్మా. నేను నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోమని చెప్పగలను తప్ప నీ బాధలన్నింటినీ కూడా తప్పకుండా తొలగిస్తానని చెప్తున్నాను. నువ్వు సంతోషంగా ఉండు, నీ మనసును సంతోషపరచుకో. ఎందుకంటే ఈరోజు సంతోషంగా ఉంటే రేపటి రోజుని ఎలా బాధ కలుగుతుంది, ఎప్పుడు కూడా ఆ బాధని ఎలా భరించాలని అపోహలో నువ్వు బ్రతుకుతూ ఉంటున్నావు కదా. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సంతోషాన్ని నువ్వు అనుభవించలేకపోతున్నావు. వారు ఏమంటారేమో, ఈ పని చేస్తే వీరు ఏమంటారేమో, మా ఇంట్లో వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారో చేయరో ఏమో అని, ఇంకా ఏదో అంటారేమో, నన్ను దెప్పి పొడుస్తారేమో అని నువ్వు ఎప్పుడు కూడా భయపడుతూనే ఆలోచిస్తూనే ఉన్నావు బిడ్డ. అంతేగాని నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండడం లేదు. ఎప్పుడు కూడా ఎవరో ఒకరు ఏదో అంటారో, నన్ను హీనంగా చూస్తున్నారు అని నెగిటివ్ ఆలోచనలతోనే ఉంటున్నావు తల్లి. బిడ్డ, నువ్వు ఎవ్వరికి కూడా ఎటువంటి బాధ పెట్టలేదు, ఎవ్వరి జోలికి పోలేదు. అందరూ సంతోషంగా ఉండాలని అందరూ సంతోషంగా ఉండాలని కోరుకునే మనస్తత్వం కూడా నీది బిడ్డ. అలాంటి నీకు ఎందుకు అన్యాయం చేస్తానో చెప్పు తల్లి. దానికోసం నీకు తప్పకుండా సమాధానమిచ్చి తీరుతాను. నిజమే తల్లి, నువ్వు ఎవ్వరికీ అన్యాయం కూడా చేయలేదు కదా. ఎవ్వరూ చెడిపోవాలని, నాశనం అయిపోవాలని ఎప్పుడు కూడా కోరుకోలేదు. ఉన్న దాంట్లోనే నువ్వు అందరికీ సహాయం చేస్తూ చాలా సంతోషంగా తృప్తిగా నీ కుటుంబాన్ని అలాగే సద్దుమణుకుంటూ వస్తున్నావు. ఒక్క రూపాయి కోసమైనా సరే ఎవ్వరి ముందు కూడా చేచాచకుండా ఎంతో నిజాయితీతో నెగ్గుకొస్తూ వస్తున్నావు బిడ్డ. గత జన్మలో చేసినటువంటివి తెలిసి తెలియనటువంటి చిన్న చిన్న తప్పుల వల్ల, పాపాల వల్ల ఈ జన్మలో నువ్వు నీ బాధలన్నింటినీ కూడా అనుభవించక తప్పలేదు. కానీ ఇవి జీవితాంతం ఉంటాయని చెప్పడం లేదు. కానీ కొన్ని రోజులు మాత్రమే నీకు ఆ బాధ కనిపించే విధంగా ఉంటుంది బిడ్డ. తర్వాత నీకున్నటువంటి రోజులన్నీ కూడా సంతోషకరమైన రోజులని నీకు ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను. అయినా కూడా నువ్వు నా మాటను లెక్క చేయకుండా నా ముందు పదే పదే బాధపడుతూ ఉంటున్నావు. అంటే నా సందేశాలు వింటూ కూడా బాబా నాకు ఏ ఒక్కటి జరగడం లేదు, మీరు చెప్పేటటువంటివన్నీ కూడా అబద్ధాలే అని నువ్వు నన్ను బాధ పెడుతూ ఉంటున్నావు బిడ్డ. నువ్వు కూడా బాధపడుతున్నావు బిడ్డ. రేపటి రోజున నీ జీవితం అనేది ఎంత సంతోషంగా మారుతుందో నువ్వు ఊహించనే లేవమ్మా.
నీకు ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశంతో నీవు నీ కుటుంబంలో నీకున్నటువంటి విలువ అనేది పెరుగుతుంది తల్లి. ఇక నీ జీవితం అనేది సుఖవంతమవుతుంది. నువ్వు ఎలా కోరుకున్నావో, నీ భర్త నీకు విలువివ్వాలని, నిన్ను ప్రేమగా చూసుకోవాలని, అందరూ నిన్ను గౌరవించాలని కోరుకున్నావు కదా, అటువంటి జీవితమే నీకు అందబోతుందమ్మా. కాకపోతే దానికి కాస్త ఓర్పు సహనం అనేది కాస్త ఉండాలి బిడ్డ. ఆ ఓర్పు సహనంతో ఉన్నావంటే నీ జీవితం ఆనందమయమవుతుంది. నేను ఆనందమయ్యేలా నేను చేస్తానమ్మా. ఇక నుంచి నువ్వు దేనికి అంటే దేని గురించి కూడా అంటే ఎక్కువగా నెగిటివ్ ఆలోచనలు అనేవి నీ దరిదాపుల్లో రాకుండా చూసుకోమ్మా. ఎవరో ఏదో అంటున్నారు, నాకు విలువనివ్వడం లేదని అలాంటి ఆలోచనలు నీ మనసులో నుంచి, నీ మైండ్లో నుంచి కూడా తీసే బిడ్డ. అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. నీ చదువుకు తగ్గ ఉద్యోగమైనా, లేదంటే మీ ఇంట్లో ఏదైతే మీ ఇంట్లో ఒప్పుకుంటారో దానికి తగ్గటువంటి, నీ కుటుంబానికి తగ్గటువంటి ఏ చిన్న పనైనా సరే చేసుకో తల్లి. నీ యొక్క విలువని నువ్వే పెంచుకోవాలి తప్ప ఇలా బాధపడితే ఎటువంటి ప్రయోజనం లేదు బిడ్డ. చాలామంది కూడా ఎప్పటి నుంచో ఎన్నో రకాల కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఇప్పటి వరకు కూడా మేమైతే ప్రతిరోజు బాబాగారిని పూజ చేసుకుంటూ ఉంటున్నాము. అలాగే మా సమస్యకు ఆయనకు ప్రతిరోజు చెప్పుకుంటూ ఉంటున్నాము. అలాగే బాబాగారికి సంబంధించిన పూజలు కూడా చేస్తూ ఉన్నాము. ఆయన నామస్మరణాన్ని పఠిస్తూ ఉన్నాము. కానీ మా జీవితంలో ఎటువంటి మార్పు లేదు. కష్టాలు సమస్యలు ఎప్పుడు కూడా ఉంటూనే ఉన్నాయి. మాకు ఏమాత్రం కూడా ఉపశమనం లభించడం లేదు. అలాగే మేము గురువారం గురువారం బాబాగారిని పూజ చేసుకుంటూ ఉన్నాము. బాబాగారి దగ్గరికి వెళ్ళి దర్శించుకుంటూ ఉంటున్నాము. కానీ మా జీవితంలో ఎలాంటి మార్పులు కూడా జరగడం లేదని అనుకోవచ్చు. ఒక్కటైతే నిజం బిడ్డ, నీ కర్మకు తీరకుండా ఎటువంటి సంతోషాలు కూడా నువ్వు అనుభవించలేవమ్మా. కర్మ తీరని రోజు నిజంగా నీకు తెలియకుండానే ఏదైనా అంటే చిన్న చిన్న పొరపాట్లయితే చేయడం సహజం కదా మానవ జన్మన్నాక. అది నువ్వు తెలుసో తెలియకో ఈ జన్మలో లేదంటే పూర్వ జన్మలో చేసినటువంటి కర్మల బట్టే ఈ స్థితి అనేది ఈరోజు నీకు వచ్చింది. కాబట్టి నువ్వు ఎక్కడి నుంచైనా సరే ఎలాంటి చెడు కర్మలు చేయకుండా నీకు ఉన్న దాంట్లో కొంచెం దానం సహాయం చేస్తూ ఉండి పుణ్యకర్మలుగా మార్చుకొని ఇకనైనా సరే సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.